ముందు మాట నాకు చెప్పినట్టు గౌరవనీయులైనటువంటి సభ్యులకు అందరికీ స్వాగతం పలుకుతూ, నేడు మన సంఘం యొక్క సర్వసభ సమావేశం ద్వారా వివిధ పంటలు వడ్లు, సోయా, శనగ, కందులు, సన్ఫ్లవర్, మొక్కజొన్న మొదలైనవన్నీ కూడా బయట రేటు లేనప్పుడు మనము ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి రైతు సభ్యులందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఇరవై ఐదు ఇరవై ఆరు అర్ధ అర్ధవార్షిక నివేదిక. అయితే ఈ ఆరు నెలల్లో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ ముందుగా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అన్ని జమలు సభ్యుల వాటాగా.
చెప్తాం ఇక అట్లయితేనే అప్పుడు అర్థం. సోయలు అనేవి అందరినీ తీసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని మీద ఎవరేం చేయలేరు. దాన్ని దాని గురించి నాది వాపస్ వచ్చింది, నీది వాపస్ వచ్చింది, నాది ఇట్లా చేసిండ్రు, వాళ్ళకి తీసుకెళ్ళిళ్ళు, ఇట్లా కూడా కామెంట్స్ వచ్చినాయి ఉన్నాయి కొన్ని అయితే. దా దాన్ని మేము చేసేది ఏం లేదు. పోయినా రిటర్న్ వచ్చినా కానీ మళ్ళీ వాళ్ళ బతిమిలాడి మళ్ళీ పంపించడం జరిగింది ఆవిడికి. కాబట్టి అసలు ఏ కూడా ముంగట ఇది కావు. కానీ ఏదైనా రిటర్న్ వస్తే పేమెంట్ ఖచ్చితంగా తీసుకున్నాం. సరిగా ఒకరిద్దరు ఇస్తా ఇస్తా అని చెప్పి ఇవ్వలేకుండా వచ్చు, దాన్ని విధానం కాదు. దాని బాధ్యత సార్ ఉన్నది కాబట్టి ఏదన్నా సారే వసూలు చేసి తన సొంత డబ్బులు ఇచ్చిండు ఆవిడికి. నేను క్లియర్గా చెప్పిన ఒక్క రూపాయి వదల, నువ్వు కూరగాయల కొరకని కూడా చాలాసార్లు చెప్పినాం, ఏదన్నా ఉంటే వేసుకోమని చెప్పి. సెవెంటీ థౌసండ్ దానికి సబ్సిడీ ఉంది, ఎవరు కూడా రావట్లేదు దానికి. ఇప్పుడు సార్ కూడా అది కూడా స్కీమ్ కింద ఉన్నది, కానీ కూరగాయలు పెట్టే వాళ్ళు లేరు. ఇట్లాంటి మీరు కొద్దిగా ప్రోత్సాహం చేసి అలా ముందు ఇంకా వస్తే మనం ఏదున్నా కానీ హెల్ప్ చేయడానికి వస్తుంది. దాంట్లో దాంట్లో అది ఉన్నది. వడ్డీ చాలా తక్కువ, పదిహేను నుంచి ఇరవై పైసలే పడుతుంది. వేరే దాని ద్వారా తీసుకుంటే రూపాయి పడుతుంది. అందుకే నా వాడి దాని కొరకే ట్రై చేస్తున్నాము. మొన్న కూడా సార్లు వచ్చిళ్ళు, మొత్తం చెక్ చేసుకున్నారు. మనకు కూడా ఇచ్చింది అవార్డు నా వార్డు ద్వారానే కాబట్టి మన సొసైటీ మీద వాళ్ళకు కూడా మంచిగా ఉందనేది ఉంది. వాళ్ళు వచ్చి కూడా మనం ఎంక్వైరీ చేసుకుని పోయి ఏముందనేది. కాబట్టి నెక్స్ట్ దాంట్లో గోదాములు మనం కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఈసారి గోదాములు కట్టే ఆలోచన ఉంది, దాన్ని కూడా ఆలోచనలో ఉన్నది, అది కూడా చేద్దామని. ఒళ్ళు రావచ్చు, ఏదన్నా ఉంటే ఉంటుంది, దాన్ని కూడా అన్ని రకాలుగా మేము సహాయపడతాం. ఏదన్నా ప్యాడీ ఖరాబ్ ఉన్నా కానీ దాన్ని ఎట్లన్నా చేసి మేము తీసుకునేటట్టు కూడా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు మునిగినాయా?
వాటి గురించి ఏం బాధపడాల్సిన పని లేదు.
మునిగినాయా? అయితే రాసుకున్నారు కదా, సంతకాలు తీసుకున్నారు కదా, గవర్నమెంట్ తీసుకున్నదే నష్టపరిహారం.
ఏవి గవర్నమెంట్.